T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ వారము మనందరికీ కూడా గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చారు. రవి మరి తులారాశి సంచారము, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నారు. గురుడు వచ్చేసరికి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాశుల గ్రహాల స్థితిగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఈ వారం ఇస్తారో చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఆదాయాల్లో పెద్ద మార్పులు కనబడతాయి. మరి ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన స్త్రీలు, అత్తగారులు మీకు వ్యతిరేకం అవడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా భార్యతో విభేదాలు వచ్చినప్పటికీ కూడా అంత పెద్దగా డైవర్స్కి వెళ్ళే అంత పెద్దగా కాదు. అదేవిధంగా మనకి కుజ గురు బుధుల యొక్క ప్రభా ప్రభావం వలన మీకు మోకాళ్ళ నొప్పులు రావడము, స్థలాలు అమ్ముదామనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇంతకాలం బేరాలు రాలేదు, కానీ ఇప్పుడు బేరాలు వచ్చినాయి. అయితే రేట్లు మీరు అనుకున్నంతగా రాకపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే విద్యార్థులకి అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన మీ అందరికీ కూడా విద్యలో కాస్త ఇంకా ఎక్కువ శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మతిపోయి జ్ఞాపకం శక్తి తగ్గిపోయి ఆల్జీమర్స్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఆ వ్యాధులు తగ్గేటటువంటి అవకాశాలు మేషరాశి వారికి ఈ నెలలో కనబడుతున్నాయి. అలాగే ఈ మేషరాశి వారికి అందరికీ కూడా విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనలో ఉన్నవాళ్ళు మీరు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. పిల్లల ఆరోగ్యరీత్యా మీరందరూ కూడా కాస్త బాధపడుతున్నప్పటికీ కూడా పిల్లలందరినీ కూడా విదేశాలకు పంపడం ఇవన్నీ కూడా చేస్తారు.
మరి ఈ రకమైనటువంటి గ్రహస్థితిగతుల వల్ల మేషరాశి వారంతా కూడా ఇనుప వ్యాపారం కనుక మీరు పెట్టుకున్నట్లయితే కాస్త లాస్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రికల్ వ్యాపారాలు, తర్వాత ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు ఇలాంటివి మీరు లాభ లాభాల్లోకి వెళ్తారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు ఇంట్లో జపం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.